ప్రతి సంవత్సరం మేము నీళ్ళల్లో ఉంటున్నాం మేడం. అది నైట్కి నైట్ రావడం వల్ల ఒక బట్టలు కానీ కనీసం నిత్యావసరం కూడా లేకుండా పుట్టిన పిల్లల్ని పొదిగిట్లో పెట్టుకొని బ్రతుకుతున్నాం మేడం. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మాకు స్పందన లేదు.
ఇప్పుడు మీదే ఊరమ్మా?
రేఖపల్లి ఎస్సీ కాలనీ madam.
Okay.
ఈ పోలవరం కాపర్ డ్యామ్ వల్ల మేము చాలా నష్టపోయినాం మేడం. మాది రేఖపల్లిలో ఎస్సీ కాలనీ.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మొత్తం?
డెబ్బై ఐదు కుటుంబాలు ఉన్నాయి మేడం.
ఓకే.
డెబ్బై ఐదు కుటుంబాలకి ప్రతి సంవత్సరం మేము నీళ్ళల్లో ఉంటున్నాం మేడం. అది నైట్కి నైట్ రావడం వల్ల ఒక బట్టలు కానీ కనీసం నిత్యావసరం కూడా లేకుండా పుట్టిన పిల్లల్ని పొదిగిట్లో పెట్టుకొని బ్రతుకుతున్నాం మేడం. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మాకు స్పందన లేదు. మేము ఇప్పటికి టూ త్రీ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం. మా పైన రాజుపేట కాలనీలు ఉన్నాయి మేడం. మా ఊరు పట్టడం వల్ల ఆ ఊరికి దారి ఉండదని ముందు వాళ్ళు ఖాళీ చేస్తారు. అలాంటి విలేజ్ని ఫా మొన్న మేము వెళ్ళి అప్లికేషన్ ఇవ్వటం వల్ల కొంతమంది అధికారులు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి ఇంటి కొలతలు వేసుకొని పోయారు మేడం.
సర్వే ఏమని చేశారా? ఓకే.
మళ్ళీ మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. అయితే అది ఫార్టీ వన్లో ఆ ఊరు పెట్టారు మేడం. అందరికన్నా ఫస్ట్ నష్టపోయేది మేము, కానీ మాది ఫార్టీ వన్లో లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేసినా మాకు న్యాయం జరగట్లేదు మేడం. అసలు విషయం ఏమిటంటే మేడం, పిల్లలకి చదువు ఉండట్లేదు, మాకు పని ఉండట్లేదు. ఈ ఏ అధికారి పట్టించుకోకపోవడం వల్ల మేడం ఏ నైట్ మేము జల సమాధి అయితమేమోనని భయంగా ఉంది మేడం మాకైతే. అప్పుడు మేమందరం చనిపోయిన తర్వాత ఏ అధికారి వచ్చినా ఎవరు స్పందించినా అక్కడ కుటుంబాలే లేనప్పుడు మాకు ఇంకా ఎవరికి న్యాయం చేస్తారు మేడం మీరు?
అప్పుడు గోదావరి వచ్చినప్పుడు వచ్చారా ఎవరైనా అధికారులు అక్కడ చూడటానికే?
గోదావరి వచ్చినప్పుడు రావడానికి మా ఊరు అసలు బయట ఉంటేనే కదా మేడం.
అదే మామూలుగా చూడటానికైనా వచ్చారా లాంచుల మీద కానీ బోట్ల మీద?
మొత్తం పడవ లాంచ్ల మీద వచ్చారు మేడం.
ఊరు ఊరైతే మునిగిపోతుందని తెలుసు, అన్ని అందరికీ తెలుసు ఊరు మునిగిపోతుంది అనేది, కానీ లిస్టులో లేదు.
ఇప్పుడు పోలవరం ఇప్పుడు స్పె స్పెషల్ కలెక్టర్ గారు ఒకసారి వచ్చారు మేడం. మా విలేజ్ వచ్చినప్పుడు ఆయన పడవ ఆగింది అక్కడే మేడం. మొన్న మేము వెళ్ళి అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళను, తీసుకెళ్ళి చెప్తే నాకు కూడా ఐడియా ఉందమ్మా అని చెప్పారు. పిల్లల చదువులు కానీ మాకు తినడానికి త్రీ మంత్స్ మేడం అట్లా స్టార్ట్ అవటం ఆ డ్యాము వల్ల వచ్చి నీళ్ళు ఇంట్లో ఉంటున్నాయి మేడం. పని ఉండదు మేడం, ఇల్లులన్నీ తడిచిపోయి పగుళ్ళు వచ్చేసినాయి మేడం. ఆ పగుళ్ళు రావటం వల్ల మేము రెంటింట్లో ఉండటం అవుతుంది. పాములని అయ్యని ఇయ్యని నిత్యం ప్రాణాలతో పోరాటం లాగుంటుంది మేడం.
మరి ఆ పని లేదంటున్నారు కదా, ఎట్లా ఇప్పుడు ఎట్లా జీవన గడుస్తుంది?
జీవనం ఏం లేదు మేడం, ఉన్నన్ని రోజులు తింటాం మేడం, లేకపోతే అట్లా ఉండడం. ఇప్పుడు వచ్చే రోగాలు మీకు కూడా తెలిసిన విషయమే మేడం.
అదే అదే
లక్షలు ఉంటే కానీ బ్రతికే పరిస్థితి లేదు.
లేదు.
ఉన్నోళ్ళు ఉంటున్నారు. మా ముందే మా పెద్దలు ఎంతో మంది కాలం చేశారు మేడం. చూసుకుంటే మేము ఏడ్చుకుంటూ ఉంటాం తప్పనిచ్చి ఏమీ లేదు మేడం. ఇలాంటి పెద్దోళ్ళు అందరూ వచ్చారు మేడం. దేనికోసం మేడం మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చింది?
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా, కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారా?
కలెక్టర్ని కలవాలి మేడం, మాకు న్యాయం జరగాలి.
జరగాలని. మరి ఇంతకుముందు కలిసినప్పుడు మాత్రం చూస్తామన్నారు అంతే, మరి ఆ తర్వాత ఏం చెప్పలేదు.
మాకు మా పిల్లలకి.
లేదు, మేము ప్రతి దగ్గరికి వెళ్తున్నాం మేడం, ప్రతి దగ్గర స్పందిస్తున్నారు, చేస్తామని అంటున్నారు.
కలెక్టర్ గారు చూస్తామన్నారు.
మాకు న్యాయం జరగట్లేదు. ఈ రోజన్నా న్యాయం జరగాలి మీ అందరి ముందు, మా పిల్లలకి న్యాయం జరగాలి, మా భవిష్యత్తు మారాలి. మాకు ఏమీ లేదు మేడం. ప్యాకేజీ ఇచ్చి పంపిస్తే మేము వేరే దగ్గరికి వెళ్ళి మా పిల్లలతోని మా చదువు ఉన్నోళ్ళైనా హాయిగా ఉంటాం మేడం. అదొకటే మేము గవర్నమెంట్ నుంచి కోరుకుంటున్నాం మేడం.
అదే అదే.
మాది రేఖపల్లి ఎస్సీ కాలనీ నుంచి వచ్చినాం మేము. కనీసం గోదావరి మూడు నెలలు ఉన్నా మూడు నెలలు కూడా రోగాలు వచ్చినా ఏమొచ్చినా మా ఆయనకైతే బాగలేక అసలు కనీసం హాస్పిటల్ పోవటానికి కూడా ఏమీ లేదు మేడం. అసలు కడుపుతో రెండు వాళ్ళు ఏంటి, పిల్లలు ఏంటి, అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
పోలవరం బాధితులు రోదనలు అంతింత కాదు. అందులో భాగంగా మరి విఆర్పురం మండలం రేఖపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఎస్సీ కాలనీలో ఉంటున్నటువంటి సుమారు తొంభై కుటుంబాల ఎస్సీలు అంటే హరిజనులు ఈ పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కారణంగా తరచూ అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ గొప్ప విషయం ఏంటంటే చి- చిన్న గోదావరి వచ్చినా మునిగేటటువంటి ఈ ఎస్సీ కాలనీ ఇంతకీ పోలవరం లిస్టులో లేకపోవటం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వీళ్ళంతా కూడా చింతూరులోని ఐటీడీఏ కార్యాలయానికి చేరుకొని మా గ్రామాన్ని పోలవరం ముంపులో చేర్చాలని, అదేవిధంగా నలభై ఒకటి పాయింట్ పదిహేను కాంటూరులో చేర్చి తక్షణమే మా అందరికీ న్యాయం చేయాలంటూ మరి ఈ హరిజన ప్రజలంతా వచ్చేసి ఐటీడీఏ ముందున్నారు. అధికారులు స్పందించి వీళ్ళకి తక్షణమే న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.